రాష్ట్రంలోనే సీనియర్ నాయకులు సింగం గారి సంతాప సభకి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా స్వాగతం పొందుతూ ఉన్నాం మీ అందరి సమక్షంలో ఉభయ తెలుగు రాష్ట్రాల తరఫున వివిధ సంఘాల తరఫున వారికి ధన్యవాళులు అర్పిస్తూ ఉన్నాం మీ అందరికీ తెలుసు సింగం పట్టాభి గారి అంటే ఒక ఉద్యమం రెండు వేల ఎనిమిదవ సంవత్సరం డిసెంబర్ ఇరవై నాలుగో తేదీన తాడేపల్లి గుడివలో తాడేపల్లి గొడవలో మహాగర్జన గిరిజన మహాగర్జన ఏర్పాటు జరిగింది ఆ రోజున ఏడు ఎనిమిది వేల మంది రావడం జరిగింది ఆ రోజుల్లో ఆ రోజుల్లో ఉన్న అనేక సంఘాలు దేశవ్యాప్తంగా ఉన్న అనేక సంఘాలు అదే విధంగా ఆనాడు ఎస్కోట గౌరవ శాసనసభ్యులుగా ఉన్న కుమ్మార్ రవిబాబు గారు ఈనాడు ఆయన ఎమ్మెల్సీ గారు ఆనాడు ఉన్న అనేక మంది శాసనసభ్యులు శాసనమండలి సభ్యులు మినిస్టర్స్ కూడా అటెండ్ కావడం జరిగింది దాని ద్వారా రాష్ట్రానికి గిరిజనుల యొక్క బాధలని సింగం పట్టాభి గారు ఈ దేశంలో ఉన్న ఆదివాసీ భోజనులకు ఎంతో స్ఫూర్తిని అందించారు వారి ఉద్యమాల ద్వారా తొలి రోజుల్లో పంతొమ్మిది వందల అరవై నాలుగో సంవత్సరం నుంచి మొదటి వరకు ఇప్పటి వరకు కూడా రెండు వేల ఇరవై నాలుగు సుమారుగా అరవై సంవత్సరాల పాటు సుదీర్ఘ కాలం ఉద్యమాల్లో ఉంటూ ఆదివాసులు ఆ హక్కుల్ని కాపాడడానికి నిరంతరం పూర్వించారు దానితో పాటు ఈ సమాజానికి ఆదివాసు ఎప్పుడైతే అన్యాయం జరుగుతూ ఉందో అన్యాయం జరిగినప్పుడు ప్రతిఘటించాలని చెప్పేసి ఒక స్ఫూర్తిని అందించారు అదేవిధంగా ఆ ఫ్యామిలీకి ఉద్యమ స్ఫూర్తిని పోరామణిక కూడా అందించారు ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరు కూడా పెద్దలు సింహం పట్టాభి గారు సీనియర్ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని స్మరించుకుంటూ వారి యొక్క జయంతుల్ని అదేవిధంగా వర్ధంతుల్ని కూడా చేస్తూ రాబోయే సమాజానికి యువనాయకత్వానికి భవిష్యత్ తరాలకి ఉద్యమ స్ఫూర్తిని కూడా అందించాల్సిన చెప్పేసి కోరుకుంటూ ఈ బహున్నతమైన కార్యక్రమం ఈ రోజున గర్ని వాళ్ళు అర్పించే కార్యక్రమానికి ఎస్టీ ఎంప్లాయీస్ బాల్యాండ్ ఏర్పాటు చేసిన విచిత్ర ప్రతి ఒక్కరికి కూడా ఉదయంగా తెలియజేస్తున్నాం థ్యాంక్ యూ వెరీ మచ్ జై భీమ్ జై భారత్